అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. రావణుని మరణానికి కారణమైన 6 శాపాల గురించి ఈరోజు మీకు తెలియజేస్తాను. ఇంకా చాలా శాపాలు ఉన్నాయి, కానీ నేను యుద్ధకాండలో స్వయంగా రావణుడు చెప్పిన వాటిని మాత్రమే వివరిస్తున్నాను. ముందుగా ఇది ఏ సందర్భంలో చెప్పాడో తెలుసుకుందాం. యుద్ధకాండలో రామరావణులు మొదటిసారిగా తలపడినప్పుడు సుదీర్ఘ యుద్ధం తర్వాత రావణుడు రథంపై నుంచి కింద పడిపోతాడు. అప్పుడు రాముడు, రావణ, నీకిప్పుడు రథం లేదు, సారథి లేడు, ఆయుధాలు కూడా లేవు, బాగా అలసి ఉన్నావు. ఈ సమయంలో నేను నీతో యుద్ధం చేయను, ఇంటికి వెళ్ళు, తిరిగి రేపురా, అప్పుడు యుద్ధం చేద్దాం అని అన్నాడు. అప్పుడు రావణుడు అవమానంతో వెనుదిరిగి వెళ్ళిపోయాడు. అంతఃపురానికి వెళ్ళిన తర్వాత మంత్రులందరినీ పిలిచి, ఈరోజు నేను మానవుడైన రాముని బాణాల చేత ఓడింపబడ్డాను. ఒకప్పుడు నేను పొందిన శాపాలే ఈ పరిస్థితికి కారణమేమో అని చింతించాడు. ఇక్ష్వాకు వంశపు రాజైన అనరణ్యుడు, వేదవతి, పార్వతీదేవి, నందీశ్వరుడు, రంభ కారణంగా నలకూబరుడు, పుంజికస్థల కారణంగా బ్రహ్మ, వీరందరూ కూడా గతంలో నన్ను శపించారు. అవన్నీ ఇప్పుడు పనిచేస్తున్నాయేమో అనిపిస్తోంది అని అన్నాడు. ఇప్పుడు మనం ఈ 6 శాపాలు ఏంటి, ఎందుకు వచ్చాయి, ఏమని శపించారు, ఇవన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. ముందుగా అనరణ్యుడు. అనరణ్యుడు ఇక్ష్వాకు వంశానికి చెందిన రాజు, అంటే రాముని వంశంలో పూర్వీకుడు అనమాట. ఒక సమయంలో రావణుడు జైత్రయాత్ర చేస్తూ అందరినీ ఓడించుకుంటూ వస్తూ అయోధ్యకి వచ్చాడు. అక్కడ అనరణ్యుని పైన యుద్ధం చేసి చివరిగా గట్టిగా పిడిగుద్దు గుద్దగా దానితో అతను నేల కూలిపోయాడు. అది చూసిన రావణుడు వికటంగా నవ్వాడు. కొన ఊపిరితో ఉన్న అనరణ్యుడు, దుర్మార్గుడా, నీవు నన్ను చంపావని విర్రవీగుతున్నావు, కానీ నా వంశంలోనే దశరథుని కుమారుడిగా పుట్టే రాముని చేతిలో నీ మరణం తథ్యం అని శపించాడు. ఇది మొదటి శాపం. ఇక రెండవది వేదవతి యొక్క శాపం. కుశధ్వజుడు, మాలవతి అనే దంపతులకు లక్ష్మీ అంశగా వేదవతి అనే కుమార్తె జన్మించింది. కుశధ్వజుడు ఆమెను విష్ణుమూర్తికే ఇచ్చి వివాహం చేస్తానని సంకల్పించుకుని ఎంతమంది వచ్చి అడిగినా ఆమెను ఇచ్చి వివాహం చేయలేదు. తల్లిదండ్రులిద్దరూ మరణించిన తర్వాత వేదవతి తన తండ్రి మాటను నిజం చేయాలని విష్ణుమూర్తి కోసం తపస్సు చేయడం ప్రారంభించింది. అలా తపస్సు చేసుకుంటుండగా రావణుడు ఆమెను చూశాడు. ఎవరి కోసం తపస్సు చేస్తున్నావని అడిగాడు. ఆమె సాక్షాత్తు విష్ణుమూర్తినే భర్తగా పొందాలని నేను తపస్సు చేస్తున్నానని చెప్పింది. కానీ అతను, లంకాధీశుడైన నేనుండగా నీకు విష్ణుమూర్తి ఎందుకు, నన్ను పెళ్ళాడు అని అడిగాడు. ఆమె దానికి ఒప్పుకోలేదు. అవమాన భారంతో ప్రతీకారం తీర్చుకోవడానికి రావణుడు ఆమె జుట్టును పట్టుకున్నాడు. ఆమె నారాయణుణ్ణి స్మరించి తన కుడి చేతిని కత్తిగా మార్చుకుని రావణుడి చేత్తో పట్టుకున్న తన వెంట్రుకలను ఖండించింది. దాంతో కోపోద్రిక్తుడైన రావణుడు ఆవేశంతో వేదవతిని బలవంతం చేయబోయాడు. అప్పుడు ఆమె తన తపో మహిమతో అగ్నిని సృష్టించి, నేను అబలను, నాకు తపోభంగం కలిగించడమే కాకుండా నన్ను మానభంగానికి గురి చేయాలని చూస్తున్నావు, కాబట్టి నాలాంటి అబల కారణంగానే నువ్వు ప్రాణాలు విడుస్తావు అని శపించి అదే అగ్నిలో ప్రవేశించి అదృశ్యమైపోయింది. ఈ వేదవతి తర్వాతి జన్మలో సీతాదేవిగా జన్మించి నారాయణుని భర్తగా పొందడమే కాకుండా రావణుడి మరణానికి కూడా కారణమైంది.
ఇక మూడవ శాపం పార్వతీదేవి వల్ల వచ్చింది. ఒకసారి రావణుడు కైలాసానికి వెళ్ళినప్పుడు పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించాడు. అతను తన 10 తలలతో సాష్టాంగ ప్రణామం చేసినప్పుడు పరమేశ్వరుని వైపున్న 5 శిరస్సులు నేలను తాకగా పార్వతీదేవి వైపున్నవి తాకలేదట. దాన్ని చూసిన పార్వతీదేవి, నీకు స్త్రీలంటే చాలా చులకనగా ఉంది కదా, ఆ స్త్రీ కారణంగానే నీకు మరణం సంభవిస్తుంది అని శపించింది. ఇక నాలుగవది నందీశ్వరుని శాపం. ఒకసారి రావణుడు కైలాసానికి వెళ్ళినప్పుడు నందీశ్వరుణ్ణి చూసి కోతిమొహం వాడా అని హేళన చేశాడట. అది చూసిన నందీశ్వరుడు ఆ వానరాలే నీ లంకను నాశనం చేస్తాయి అని శపించాడు. ఆ శాప ఫలితమే హనుమంతుడు లంకాదహనం చేయడం. ఇక ఐదవది రంభ కారణంగా నలకూబరుడు ఇచ్చిన శాపం. ఒకనాడు రావణుడు ఒక పర్వతంపై రంభను చూసి ఆమె అందానికి ముగ్ధుడయ్యాడు. తన కోరిక తీర్చమని కోరాడు. కానీ ఆమె, నీ సోదరుడైన కుబేరుని కొడుకు నలకూబరుడు, ఆ నలకూబరుడికి భార్యను నేను, కాబట్టి నీకు కోడలి వరస అవుతాను అని చెప్పింది. దానికి రావణుడు అప్సరస ఎవరికీ చెందదు అని చెప్పి ఆమెను ఎగతాళి చేసి ఆమెపై అత్యాచారం చేస్తాడు. రంభ ఈ విషయాన్ని నలకూబరునితో చెప్పింది. దాంతో కోపోద్రిక్తుడైన నలకూబరుడు, రావణుడు ఎప్పుడైనా ఒక స్త్రీపై మోహంతో హింసకు పాల్పడితే అతని తల 7 ముక్కలుగా పగులుతుందని శపిస్తాడు. ఈ ఘట్టం రామాయణంలోని ఉత్తరాఖండలో కూడా చెప్పబడింది. ఇక ఆరవ శాపం ఏమిటో ఇప్పుడు చూద్దాం. పుంజికస్థలనే అప్సరస కారణంగా బ్రహ్మదేవుడు ఇచ్చిన శాపం. పుంజికస్థల అనే అందమైన అప్సరస బ్రహ్మలోకానికి వెళుతూ ఉండగా ఆమెను వెంబడించి బలవంతంగా అనుభవిస్తాడు రావణుడు. ఆమె ఏడుస్తూ బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పింది. బ్రహ్మదేవుడు రావణుని పిలిపించి, ఇక మీదట నీవు ఏ స్త్రీనైనా ఆమె అనుమతి లేకుండా బలవంతంగా అనుభవిస్తే నీ తల 1000 ముక్కలవుతుంది, ఇదే నా శాపం అని శపిస్తాడు. ఈ పుంజికస్థల యొక్క వృత్తాంతం అంతా కూడా స్వయంగా రావణుడే చెప్పాడు. యుద్ధకాండలో మహాపార్శ్వుడు అనే రావణుని మంత్రి రావణునితో ఇలా అంటాడు. సీత నీ దగ్గరే ఉంది, ఆమె అనుమతి కోసం ఎదురు చూసే బదులు బలవంతంగా ఆమెను అనుభవించవచ్చు కదా అని అంటాడు. దానికి రావణుడు ఈ వృత్తాంతం అంతా చెప్పి, ఈ శాపం కారణంగానే నేను సీతను బలవంతంగా అనుభవించడానికి భయపడుతున్నాను, లేకపోతే నేను సీతను లంకకు తీసుకొచ్చిన రోజే అనుభవించి ఉండేవాడిని అని చెప్పాడు. కాబట్టి రావణుడు సీత లంకలో అన్ని రోజుల పాటు ఉన్నా కూడా ఆమెను బలాత్కరించకుండా ఉంచడానికి కారణం ఈ శాపం అన్నమాట. ఇప్పుడు మనం చివరి కథలో చెప్పుకున్న పుంజికస్థల అనే అప్సరస శాపవశాత్తు అంజనాదేవిగా భూమిపై పుట్టి హనుమంతునికి తల్లయింది. రావణుడు మహాపండితుడు, శివభక్తుడు అయినప్పటికీ కూడా అతను చేసిన చెడ్డ పనుల కారణంగానే వివిధ శాపాలకు గురై ఫలితంగా తన నాశనాన్ని తనే కొని తెచ్చుకున్నాడు. వాల్మీకి రామాయణంలో రావణుడు చెప్పిన 6 శాపాల గురించి నేను ఇప్పుడు మీకు వివరించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.